च मे तुर्यव्वा च मे तुर्यव्वी च मे षष्ठव्वा च मे षष्ठव।
రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 26వ తేదీన ఖమ్మంలో Rythu Diksha నిర్వహిస్తున్నట్లు జాతీయ కార్యవర్గ సభ్యులు Goli Madhusudhan Reddy ప్రకటించారు. ఖమ్మం పర్యటనలో భాగంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావుతో కలిసి మీడియాతో మాట్లాడారు. పత్తి కొనుగోళ్ల విషయంలోనూ రాష్ట్ర ప్రభుత్వం గందరగోళం సృష్టించిందని వారు ఆరోపించారు. 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేయాలని కేంద్రాన్ని కోరుతూ లేఖ రాసి కావాలనే కేంద్రంపై బురద జల్లిందని అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర Kisan Morcha కార్యదర్శి చిలుకూరి రమేష్, నాయకులు ముందడపు సుబ్బారావు, దొంగల సత్యనారాయణ, వాకదాని రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ముందు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తాం, 15,000 రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి రైతు భరోసా ఇస్తాం, అదేవిధంగా అన్ని రకాల పంటలపైన 500 రూపాయలు ఎంఎస్పీ పైన ఇస్తామని కళ్ళబొర్లు కబుర్లు చెప్పి మాయమాటలు చెప్పి రైతుల యొక్క ఓట్లు వేసుకుని గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు రైతులను దూసే పరిస్థితుల యొక్క ప్రభుత్వం లేదు. మేము ఛాలెంజ్ చేస్తున్నాము, 2 లక్షల రూపాయల రుణమాఫీ ఎక్కడైనా అయిందా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఛాలెంజ్ చేస్తున్నాము కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి. ఎక్కడైనా మేము చేసినాము రుణమాఫీ 2 లక్షలు చేసినామని మీరు భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి వచ్చి ప్రమాణం చేయాలి. మేము చేస్తాం, సిద్ధంగా ఉన్నాం. 2 లక్షల రుణమాఫీ ఎక్కడ జరగలేదు. గత సంవత్సరం నవంబర్ 30 తారీఖున ఒక లిస్టు రిలీజ్ చేసిండ్రు. 2 లక్షల రుణమాఫీ వీళ్ళందరికీ ఇస్తున్నాము, వీళ్ళందరూ కూడా మాఫీ చేస్తాము. తెలంగాణ రాష్ట్రంలో ఒక లిస్టు రిలీజ్ చేసి డబ్బు లేకుండా రైతులను మోసం చేసిండ్రు. ఈ ప్రభుత్వం పైన మోసం చేసినందుకు చీటింగ్ కేసు బుక్ చేయాల్సి. ఇది రైతులకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎందుకు అమలు చేస్తలేరు ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. అధికారంలోకి వచ్చిన వెంటనే సోనియా గాంధీ యొక్క బర్త్డే రోజే అందరికీ కూడా ఎలాంటి భవిష్యత్తు లేకుండా, ఎలాంటి షరతు లేకుండా అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పినవు. 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది, రుణమాఫీ చేయలేదు. నెంబర్ 1. 15,000 రూపాయలు ఇస్తా అన్నావు, 12,000కు తగ్గించినావు. ఆ 12,000 రూపాయలు కూడా అరకొరగా ఇస్తున్నావు. ఈరోజు ఎక్కడ కూడా రైతులకు రైతు భరోసా ఇస్తలేదు. రైతులకు భరోసా ఇవ్వని కారణంగా, రుణమాఫీ చేయని కారణంగా కొత్త రుణాలకు రాక రైతులు పూర్తిగా కూడా బ్యాంకుల చుట్టూ చెప్పులు అరిగే విధంగా తిరిగినా కానీ ఇవాళ రైతులు ఒక్క